సుభుజ ఓం సుభుజాయ నమః. సుభుజః అనే పదం సు అంటే మంగళం, శోభనం, భుజ అంటే భుజము, రక్షించుట అనే పదాల కలయిక. అందువల్ల సుభుజః అనే పదానికి రెండు అంతర్గత అర్థాలు ఉన్నాయి. శారీరక దృష్టిలో సుందరమైన, శక్తివంతమైన దివ్య భుజములు కలవాడు. తత్వదృష్టిలో భుజములు అంటే పాలనశక్తి, రక్షణశక్తి. అందువల్ల సుభుజః అంటే సదా మంగళకరమైన రక్షణశక్తి స్వరూపుడు. భగవంతుని భుజములు శరణాగతులకు ఆశ్రయం, రక్షణ, ధర్మస్థాపన యొక్క ప్రతీక. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం సుభుజః సుందరభుజమానభుజైః భక్తానాం రక్షణకరణాత్ అంటే భగవంతుడు దివ్యమైన, శక్తివంతమైన, సుందరమైన భుజములను కలిగి ఉన్నాడు. ఆ భుజములచే భక్తులను రక్షిస్తాడు, దుష్టులను సంహరిస్తాడు. శంకరులు ఇక్కడ భుజ అనే పదాన్ని రక్షణశక్తిగా తీసుకున్నారు. అందువల్ల ఇది ఆయన పరమదయా మరియు ధర్మరక్షణశీలతా స్వరూపాలను సూచిస్తుంది. వేదాంతపరంగా ఆ భుజములు అంటే మాయా, కర్మ, కాలం, ధర్మం అనే భగవంతుని శక్తులు. ఆయనే వాటిని ఉపయోగించి జగత్కార్యాన్ని నిర్వహిస్తాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం ప్రకారం భట్టారులు భగవద్గుణదర్పణంలో ఇలా వ్యాఖ్యానిస్తారు. సుభుజః సుభగశోభితభుజయుగళతయా సర్వలౌకికాధారకః అంటే ఆయన భుజములు మంగళకరమైనవి, అందమయమైనవి, బలమైనవి. వాటితో సర్వలోకములు ఆధరించుచున్నాడు. భట్టారుల దృష్టిలో ఈ నామం ఆయన ఆధారభూతత్వ గుణమును సూచిస్తుంది. Vishnu తన భుజములతో సర్వలోకాలకు స్థిరత్వాన్ని, భక్తులకు శరణాగత రక్షణను, ధర్మానికి నిలకడను ఇస్తాడు.
దుర్ధరః ఓం దుర్ధరాయ నమః. భగవంతుడు అంతటి మహత్తర శక్తి, అపార తేజస్సు కలవాడు. ఆయన తత్వాన్ని సాధారణ బుద్ధితో గ్రహించడం కష్టసాధ్యం. ఆయనను మనస్సు, వాక్కు, ఇంద్రియములు ధరించలేవు, నిలుపుకోలేవు. అందువలన ఆయనను దుర్ధరః అని వేదాలు పిలుస్తాయి. అదే సమయంలో ఆయన సమస్త లోకభారమును, కర్మఫల సంచయమును, సృష్టి స్థితి లయములను భరించుచున్నందున ధరించుట కష్టమైన భారమును తానే ధరించువాడు అన్న భావము ఈ నామంలో ఉంది. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం దుర్ధరః దుఃఖేన ధారయితుం శక్య ఇతి దుర్ధరః. శంకరాచార్యులు భగవంతుని అపారమయమైన తేజస్సు, మహిమను ఎవ్వరూ గ్రహించలేరని వ్యాఖ్యానించారు. ఆయన శక్తి అంత అతి ప్రబలమైనది కాబట్టి దానిని ఎవ్వరూ ధరించలేరు. ఇంకో భావం ప్రకారం దుర్ధరః సమస్త జగదాధారతయా దుఃఖేన ధరితుం శక్యో భరతేచ. భగవంతుడు సృష్టి, స్థితి, లయముల భారం భరించుచున్నాడు. ఆ సృష్టి భారమును భరించడం ఎవరికైనా కష్టమైన పని కాని ఆయన తానుగా సులభముగా భరించుచున్నాడు. పరాశర భట్టార్ల వ్యాఖ్యానం ప్రకారం దుర్ధరః అనగా యస్మిన్నతిశయినో గుణ ధారయితుం న శక్యంతే అంటే ఆయనలో ఉన్న గుణసంపద, మహిమ, తేజస్సు, శౌర్యం ఇవన్నీ అపరిమితమైనవి. ఆ గుణాలను వర్ణించడానికి వేదాలు, దేవతలు, యోగులు కూడా సామర్థ్యం లేనివారవుతారు. ఇంకో అర్థంలో భగవంతుడు సమస్త జగద్భారమును అంటే ధర్మరక్షణ, జీవపాలన, సృష్టి, స్థితి లయములను భరించుచున్నాడు. ఈ సృష్టిధారణే దుర్లభం. కాని ఆయన తానుగా సులభముగా భరించుచున్నాడు. అందుచేత ఆయన దుర్ధరః అంటే ధారయుతుం దుష్కరమైన దానిని సులభముగా ధరించువాడు అని భట్టార్గారు అర్థం చెప్పారు.
వాగ్మి ఓం వాగ్మినే నమః. భగవంతుడు వాక్యరూపమైన బ్రహ్మతత్వం. వేదాలు ఆయన నుంచే ఉద్భవించాయి. ఆయనే వాక్రూపం, సత్యస్వరూపం, జ్ఞానమూర్తి. ఆయన పలికినది సత్యమే అవుతుంది. ఆయన మాటే సృష్టికి ఆజ్ఞ. అందువలన ఆయన వాగ్మి అంటే సత్యవాక్ పరతయా ప్రసిద్ధుడు. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. వాగ్మి అనగా సత్యవక్త. ఆదిశంకరాచార్యులు సంక్షిప్తంగా కాని లోతుగా ఇలా అర్థం చెప్పారు. Vishnu వాక్కు ఎల్లప్పుడూ సత్యమే, మాయా కలుషితము కాని వాక్యమే పలుకుతాడు. ఆయన మాట త్రేతా, ద్వాపర, కలియుగములందు నిత్యసత్యం. వేదములే ఆయన వాక్యరూపాలు కావున భగవంతుడు వేదవాక్య స్వరూపుడు. తస్మాత్ వాగ్విశ్వమాశ్రిత అని వేదం చెబుతుంది. శంకరభాష్యం ప్రకారం వాగ్మి అనగా సత్యవక్త, వాక్యమునకు అధిష్టానభూతుడు, వేదవాణి రూపవుగల బ్రహ్మ.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం శ్రీవైష్ణవ సంప్రదాయం. వాగ్మి యస్య వాక్ సత్యసంకల్పతయా సర్వసిద్ధికారిణి. భగవంతుని వాక్యము సంకల్పసిద్ధమైనది. ఆయన ఏది పలుకుతాడో అది తక్షణమే నెరవేరుతుంది. అందుకే ఆయన సత్యసంకల్పుడు, వాగ్మి. భట్టారులు దీనిని వాక్పరశక్తి తత్వంతో కూడా సంబంధం చెబుతారు.
వాగ్దేవత సరస్వతి ఆయన శక్తిరూపిణి. అందువలన వాక్ప్రేరణ, జ్ఞానప్రవాహం, వేదవ్యాఖ్యాలు అన్నీ ఆయన నుంచే ఉద్భవిస్తాయి.
మహేంద్రో ఓం మహేంద్రాయ నమః. ఇంద్ర అనగా శక్తిశాలి, నాయకుడు, పరిపాలకుడు. భగవంతుడు సర్వేంద్రియాలకు, దిక్పాలకులకు, దేవతలకు మూలాధిపతిగా ఉన్నాడు. అందుకే ఆయనను మహేంద్ర అంటారు. అంటే ఇంద్రకంటే గొప్పవాడు, ఇంద్రాధిపతీశ్వరుడు. తత్వదృష్ట్యా Vishnu అన్ని శక్తుల మూలం. ఇంద్రుడు, అగ్ని, వాయు, యమ, వరుణుడు మొదలైన దేవతలు ఆయన నుంచి శక్తిని పొందుతారు. అందువలన మహేంద్రః నామం Vishnu యొక్క సర్వాధికారతః అధిష్టానశక్తి, పరమాధిపత్యంను సూచిస్తుంది. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. మహానామ్న ఇంద్రో మహేంద్రః అనగా ఇంద్రుడు దేవతానాయకుడు, కాని అతనికీ అధిపతి Vishnu. అందువల్ల Vishnu వే మహేంద్రుడు. పరాశరభట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు భగవద్గుణదర్పణంలో ఇలా వ్యాఖ్యానించారు. ఇంద్రోపి యస్య అధీనః స మహేంద్రః అంటే ఇంద్రుడు కూడా తన కర్తవ్యమును చెయ్యగలుగుతున్నాడంటే అది మహావిష్ణువు కృపవలన. ఆయనే ఇంద్రుని శక్తిగా, బలంగా, పాలకశక్తిగా నిలుస్తున్నాడు. ఇంద్రుడు లోకాల పరిపాలకుడు, భగవంతుడు లోకాల, దేవతల, శక్తుల పరిపాలకుడు. అందుకే ఆయన మహేంద్రః. భట్టారుల దృష్టిలో ఇది శేషశేషిభావంను సూచిస్తుంది. ఇంద్రుడు శేషుడు, Vishnu శేషి, ఆధారుడు.
వసుదః ఓం వసుదాయ నమః. వసు అనే పదానికి ధనము, సంపద, శ్రేయస్సు అనే అర్థముంది. దహ అంటే దాత, ఇచ్చువాడు. అందువలన వసుదహ అంటే ధనమును, సంపదను, శ్రేయస్సును, జ్ఞానమును ఇచ్చువాడు అనే అర్థం. ఆయన కృపవలన భౌతిక సంపద అంటే ధనధాన్య ఆరోగ్య ఐశ్వర్యము కూడా వస్తుంది. ఆధ్యాత్మిక సంపద అంటే జ్ఞానము, భక్తి, శాంతి కూడా వస్తుంది. ఆదిశంకర భగవత్పాదుల భాష్యం. వసూన్ దధాతి ఇతి వసుదః. వసు అంటే ధనం, ధాన్యాది ఐశ్వర్యము. భగవంతుడు భక్తులకు యోగక్షేమమును ప్రసాదిస్తాడు. అందుకే ఆయన వసుదః ఆయనే భౌతిక సంపద అంటే అన్నం, ధనంను కూడా ఇస్తాడు. పరమపద ప్రాప్తికి అవసరమైన ఆధ్యాత్మిక సంపత్తిని, జ్ఞానము, వైరాగ్యము, భక్తిను ఇస్తాడు. సంక్షిప్తంగా యో వసూని దదాతి స వసుదః. కేవలం భౌతిక సంపదనే కాదు, పరమానందమయమైన ఆత్మసంపదను కూడా భగవంతుడు ఇస్తాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. భట్టారులు ఈ నామాన్ని రెండు విధాలుగా వివరించారు. భౌతికార్థంలో వసూని ధనరూపాని దదాతి భక్తానాం ఇతి వసుదః అంటే భక్తులకు కావలసిన ఐశ్వర్యం, సౌభాగ్యం, ధనం భగవంతుడే ప్రసాదిస్తాడు. ఆధ్యాత్మికార్థంలో మోక్షసాధన రూపాని వసూని దదాతి ఇతి వసుదః అంటే జ్ఞానము, భక్తి, శాంతి, మోక్ష సాధనాలు ఇవన్నీ ఆయన వలనే లభిస్తాయి. భట్టారుల దృష్టిలో ఇది భగవంతుని కృపాశక్తి యొక్క ప్రదర్శన. ఆయనే భక్తుని అవసరమును ముందుగానే తెలుసుకుని తగిన ఫలమును అనుగ్రహిస్తాడు.
వాసుహు. ఓం వాసవే నమః. వాసుహు అనే నామం ద్వారా భగవంతుని అంతర్యామిత్వం, సర్వవ్యాప్తత్వం, అభిన్న నిమిత్తోపాదాన కారణత్వం వ్యక్తమవుతుంది. భగవంతుడు ఒక స్థలంలో ఉండడు. భూత, భవిష్యత్తు, వర్తమాన కాలములలోనూ ప్రతి భూతములోనూ వసనశక్తిగా, జీవప్రాణరూపముగా, చైతన్యస్వరూపముగా నివసిస్తాడు. తత్వదృష్టిగా చూస్తే వాసుహు అనగా సర్వప్రపంచానికి జీవమిచ్చే పరబ్రహ్మము. అది జీవులలో ప్రాణశక్తిగా, చైతన్యంగా, భోగభూమిగా, సమాధిస్థితిగా వసిస్తాడు. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం వసతీతి వాసుహు సర్వభూతానాం వసతిర్వాసుహు సర్వేషు చ భూతేషు వసతి ఇతి వాసుహు. భగవంతుడు రెండు విధములుగా వసిస్తాడు. భూతవాసత, భూతములలో వసించి వాటికి చైతన్యమివ్వడం. భూతవాసతా కారణత, ఆ భూతములు నివసించు స్థలం భగవంతుడు కావడం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం భాగవద్గుణదర్శనం ప్రకారం వాసయితా చ సర్వస్య జగతః పరమేశ్వరః అంటే జగత్తును స్థాపించుచున్నవాడు, భూతములను తనలో నిలుపుచున్నవాడు వాసుహు. భట్టార్ వాసునామాన్ని భగవంతుని పోషకశక్తిగా వ్యాఖ్యానించారు. యావత్ సృష్టి భగవంతుని ఆధారముగా నిలుస్తుంది. జీవులు ఆయనలో నుండి జీవశక్తి పొందుచున్నారు. ఆయనే జీవుల వాసస్థానం. జీవులు ఆయనలో వసించూ స్థితి పొందుతారు. అందువలన వాసుహు అనే నామం భగవంతుని సర్వలోక వాసిత్వాన్ని, జగన్నివాసక కరుణాస్వరూపాన్ని, ప్రాణదాతృత్వాన్ని సూచిస్తుంది.
నైకరూప. ఓం నైకరూపాయ నమః.
నైకరూపః అంటే నానా ప్లస్ రూపం ప్లస్ యస్య సహ అనగా అనేక రూపములు కలవాడు. అంటే అనేక విధమైన రూపాలలో, స్థితులలో, సర్వజీవరాశులలో, సర్వలోకాలలో ప్రత్యక్షమగు పరమాత్ముడు. ఒకే పరమాత్మ అన్ని రూపాలలోనూ వ్యక్తమవుతున్నాడు. సత్యం, జ్ఞానం, అనంతం అనే ఒకే స్వరూపం ఎన్నో రూపాలుగా కనిపించుచున్నది. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం నానారూపమాయతే ఇతి నైకరూపః. భగవంతుడు ఒకరే అయినా సర్వజీవరాశుల రూపముగా, సర్వచరాచర రూపముగా ప్రత్యక్షమగుచున్నాడు. అతని రూపాలు సృష్టిక్రమంలో అశేషములు. ఉదాహరణ, బ్రహ్మరూపంగా సృష్టించేవాడు, విష్ణురూపంగా పోషించేవాడు, రుద్రరూపంగా లయకర్త. అంతేకాక సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, జీవుల హృదయాలలో చైతన్యరూపముగా కూడా ఆయనే వసిస్తాడు. అందుచేత శంకరభాష్యంలో ఆయన నానారూపదర్శనాం పునః సర్వేషాం రూపానాం అధిష్టానం అని చెప్పబడింది. పరాశర భట్టారుళ్ల వ్యాఖ్యానం భగవద్గుణదర్శనం ప్రకారం స్వచ్ఛంద సృష్టి అనుగ్రహ క్రియా పరిపాట్యనుసారిణి నానారూపధరణం అస్య ఇతి నైకరూపః అంటే భగవంతుడు తన స్వేచ్ఛాశక్తి ద్వారా అనేక రూపములు ధరించి సృష్టి, స్థితి, లయ, అనుగ్రహ, తిరోధాన కర్మలను నిర్వహించుచున్నాడు. భట్టార్ దృష్టిలో ఇది లీలా వైచిత్రం. భగవంతుడు భక్తుల అవసరమును బట్టి విభిన్న రూపాలు ప్రదర్శిస్తాడు. రాముడిగా, కృష్ణుడిగా, నరసింహుడిగా, వామనుడిగా, వరాహుడిగా ప్రతి సందర్భానుసారం తగిన రూపంలో అవతరిస్తాడు. అందుచేత భగవంతుడు నైకరూపః, అనేక అవతార రూపములు, అనేక లీలారూపములు, అనేక స్తుత్య రూపములు కలవాడు.
బృహద్రూప ఓం బృహద్రూపాయ నమః. బృహత్ అంటే విశాలమైనది, మహత్తరమైనది, అనంతమైనది. రూపం అంటే స్వరూపము, ఆకారం, సాక్షాత్కార రూపము. బృహద్రూపః అంటే అనంతమైన విశాలమైన రూపమును కలవాడు లేదా సర్వలోకముల కన్నా విశాలమైన రూపము గలవాడు. భగవంతుని స్వరూపమే విరాట విశ్వముగా ప్రాప్తమైంది. సర్వం తానై తానే సర్వముగా విస్తరించియున్నాడు. ఆదిశంకరాచార్యుల భాష్యం ప్రకారం బృహద్రూపః అంటే విరాటరూపో విశ్వరూపో వా. శంకరాచార్యులు ఈ నామాన్ని విశ్వరూపభావంలో వ్యాఖ్యానించారు. భగవంతుడు విశ్వరూపముగా సర్వవ్యాప్తుడైయున్నాడు. అతని రూపం అనేది సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, భూమి, ఆకాశం, జలము, జీవుల రూపాలన్నీ. భగవద్గీత ప్రకారం పశ్యమే పార్థరూపాణి శతసోహత సహస్రశః అంటే అర్జునుడికి శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని దర్శింపజేసినప్పుడు చెప్పిన మాట. కాబట్టి శంకరాచార్యుల ప్రకారం భగవంతుడు బృహద్రూపః అంటే అఖిల విశ్వరూపుడైన పరబ్రహ్మస్వరూపుడు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం భగవద్గుణ దర్శనం ప్రకారం మహద్వ్యాప్తిరూపతయా స్థిపః బృహద్రూపః. భట్టార్ వివరణ ప్రకారం భగవంతుని బృహద్రూపత్వం అనేది ఆయన వ్యాప్తిశక్తి వల్ల కలిగినది. అతను తన వాసుదేవతత్వరూపంతో సమస్త జగత్తులో వ్యాపించియున్నాడు. అతని రూపం ఇంద్రియగ్రాహ్యమైనది కాదు. అతని విశ్వరూపం జ్ఞానమాత్రం, ఆనందమాత్రం, సత్యస్వరూపం. అందువల్ల భట్టార్భావం భగవంతుడు తత్వరూపముగా, మహత్తరంగా, విస్తారంగా, సర్వసంకల్పసిద్ధి కారణముగా ఉండువాడు.
శిపివిష్టః ఓం శిపివిష్టాయ నమః. శిపి అంటే కిరణము, తేజస్సు, ప్రకాశము, సూర్యకాంతి. విష్టః అంటే ప్రవేశించినవాడు, వ్యాపించినవాడు. శిపివిష్టః అంటే కాంతులలో, తేజస్సులో వ్యాపించి ఉన్నవాడు లేదా సర్వతేజోమయుడైనవాడు. తత్వార్థం: భగవంతుడు జ్యోతిర్మయుడు, సర్వచైతన్యరూపుడు, తేజస్సు యొక్క మూలస్వరూపుడు. సూర్యాది దేవతల తేజస్సు కూడా ఆయన తేజస్సే. ఆది శంకరాచార్యుల భాష్యం ప్రకారం సిపయః కిరణాః తేషు విష్టః వ్యాప్తః శిపివిష్టః. భగవంతుడు సూర్యకిరణాది తేజస్సులో వ్యాపించి ఉన్నాడు. అతడే సూర్యునికి, చంద్రునికి, అగ్నికి, మేఘాలకు, విద్యుత్తుకి, జీవచేతనకు మూలమైన తేజస్సు. శంకరాచార్యులు శిపివిష్ఠ అనే పదాన్ని విరాట్పురుషుని జ్యోతిస్వరూపముగా భావించారు. భగవద్గీత పదిహేను పన్నెండులో కూడా దీనికి అనుకూలమైన వాక్యం ఉంది. యదాదిత్యగతం తేజో జగద్భాసయతేఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఇవన్నింటిలో ప్రకాశించే తేజస్సు నా స్వరూపమే అని శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పారు. కాబట్టి శంకరభాష్యం ప్రకారం శిపివిష్టః అనగా తేజోస్వరూపుడైన పరమాత్ముడు, సర్వజ్యోతిషామాధారమైన చైతన్యమయ తేజస్సు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం భాగవద్గుణదర్శనం ప్రకారం స్వతేజసా సర్వజీవానాం దేహాంతరస్థుతయా విస్తృతః శిపివిష్టః. భగవంతుడు తన స్వతేజస్సుతో, స్వీయ ప్రకాశంతో సర్వజీవరాశుల అంతరాల్లో ప్రవేశించి ఉన్నాడు. ప్రతి జీవుని లోపల చైతన్యరూపముగా వెలుగుతూ ఉన్నది ఆయనే. అందువల్ల శిపివిష్టః అనే నామం భగవంతుని అంతర్యామిత్వమును సూచిస్తుంది. అతడు సర్వజీవులలోనూ తేజస్సు రూపముగా, చైతన్యరూపముగా, జ్ఞానరూపముగా వ్యాపించి ఉన్నాడు.
ప్రకాశనః ఓం ప్రకాశనాయ నమః. ప్రకాశన అనే పదం ప్రకాశయతి అనే ధాతువు నుండి ఉద్భవించింది. దాని అర్థం వెలుగునిచ్చువాడు, బోధకుడు, చైతన్య స్వరూపుడు. Vishnu స్వయంగా జ్ఞానమయుడై ఆ జ్ఞానరూప చైతన్యాన్ని సర్వజీవులలో ప్రకాశింపజేయుచున్నాడు. అతనే చైతన్య స్వరూప బ్రహ్మ సత్యచిత్ ఆనందరూపుడు. ప్రపంచమంతా ఆయన వెలుగులోనే కనబడుతుంది. ఆది శంకర భగవత్పాదుల భాష్యం ప్రకారం యహ స్వయంగా సర్వచిత్త సాక్షి చైతన్యరూపతయా సర్వప్రపంచాన్ని ప్రకాశయతి సచ ప్రకాశనః. శంకరాచార్యులు ఈ నామాన్ని జ్ఞానస్వరూపమైన Vishnu గా నిర్వచించారు. ఆయన చైతన్యమే మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు, లోకాలు అన్నీ ఆవిష్కృతమవడానికి కారణం. ఆయన లేక ఏదీ వెలుగులోకి రాదు. అవిద్యమయ అంధకారమే మిగులుతుంది. అందువల్ల భగవంతుడు ప్రకాశనః, చిత్ప్రకాశస్వరూపుడు. భగవాన్ జ్ఞానరూపుడైనందున ఆయన ధ్యానం చేయువారికి జ్ఞానప్రకాశం కలుగుతుంది. ఆయన భక్తికి ఫలితం ఆత్మసాక్షాత్కారం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. విశిష్టాద్వైత దృష్టి. స్వస్వరూప బోధకత్వాత్ ప్రకాశనః. భగవంతుడు తన భక్తులకు తన స్వరూప జ్ఞానాన్ని ప్రసాదించువాడు. అంటే ఆయన కేవలం వెలుగును ప్రసరించడమే కాదు, భక్తుని హృదయంలో తన స్వరూపానుభూతి కలిగించే విధంగా బోధన చేయువాడు. భగవంతుని కృపతోనే భక్తుని చిత్తం పవిత్రమై ఆత్మస్వరూప జ్ఞానం కలుగుతుంది. అతను పరమాత్మగా ఉన్నతమైన ప్రకాశం, కృపారూప జ్ఞానస్వరూపుడు.